దేశ రాజధాని ఢిల్లీలో ఎర్రకోట సమీపంలో జరిగిన పేలుడు కేసులో ప్రధాన నిందితుడైన డాక్టర్ ఉమర్ ఉన్ నబీ కదలికలపై దర్యాప్తు సంస్థలు సమగ్ర టైమ్లైన్ను సిద్ధం చేశాయి. ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం, సీసీటీవీ ఫుటేజ్లు, మొబైల్ సిగ్నల్ రికార్డులు వంటి ఆధారాల ఆధారంగా ఈ టైమ్లైన్ను రూపొందించారు. పేలుడుకు ముందు ఉమర్ నబీ కదలికలు. నవంబర్ 10న ఉదయం ఉమర్ ఢిల్లీలోని రామ్లీలా మైదాన్ సమీపంలోని ఫైజ్ ఇలాహీ మస్జిద్లో తలదాచుకున్నాడు. సీసీటీవీ విజువల్స్ ప్రకారం అతను అక్కడి నుంచి బయలుదేరే క్షణాల ముందు మసీదు ప్రాంగణంలో ఉన్నాడు. అదే రోజు మధ్యాహ్నం 3:19 ఉమర్ తన హుండాయ్ i20 కారును సునెహ్రీ మసీదు పార్కింగ్లో నిలిపాడు. అక్కడే ఆ కారు గంటల తరబడి నిలిపి ఉంది. సాయంత్రం సమయానికి ఎర్రకోట సమీపంలో జరిగిన పేలుడు ప్రాంతాన్ని ఆ వాహనం కుదిపేసింది. సాంకేతిక ఆధారాల పరిశీలన. పోలీసులు Umar mobile phone, call logs, signal data వంటి సాంకేతిక ఆధారాలను విశ్లేషించి అతని కాల్స్, చాటింగ్ హిస్టరీ, లొకేషన్ సమాచారం ద్వారా ఉగ్ర మాడ్యూల్లోని ఇతర సభ్యులను గుర్తిస్తున్నారు. ఇంటెలిజెన్స్ వర్గాలు సేకరించిన సమాచారం ప్రకారం ఉమర్ కొద్ది రోజులు ఢిల్లీలోని పలు ప్రాంతాల్లో రెక్కీ నిర్వహించినట్లు తెలుస్తోంది. అతని కదలికలు, సంబంధాలు, కాల్ రికార్డులు అన్నీ ప్రస్తుతం దర్యాప్తులో కీలక సాక్ష్యాలుగా ఉన్నాయి. అధికారులు సేకరించిన టైమ్లైన్ ఆధారాలను టెక్నికల్ సాక్ష్యాలతో క్రాస్ చెక్ చేశారు. ఈ ఆధారాలు పేలుడు వెనుక ఉన్న పెద్ద కుట్రను అర్థం చేసుకోవడంలో కీలకమని పోలీసులు పేర్కొన్నారు.